నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. చైతన్యానికి, సాంప్రదాయానికి ప్రతీకగా ఉన్న గోదావరిఖని కార్మిక క్షేత్రంలోని ప్రజలకు, అన్ని పక్షాలకు గాంధీగిరి అందిస్తుంది ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. గోదావరిఖని కార్మిక క్షేత్రంలో ఈరోజు ఉగాది పర్వదిన వేడుకలను అన్ని పక్షాలు ఘనంగా నిర్వహించాయి. ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. సోషల్ మీడియాలో ఈ పర్వదిన శుభాకాంక్షల పోస్టింగ్లు వెల్లి విరిశాయి.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ గోదావరిఖని శాఖ ఆధ్వర్యంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని గోదావరిఖని చౌరస్తాలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఉగాది ఉత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవానికి ముఖ్య అతిథిగా రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పాల్గొని ఉగాది పచ్చడిని ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం ప్రజానీకం సుఖ సంతోషాలతో, అష్ట ఆరోగ్యాలతో వికసించాలన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ వివిధ బాధ్యులు ఇస్సంపల్లి వెంకన్న, అయోధ్య రవి, నేరేడుకొమ్మ వెంకటస్వామి, బండ సమ్మయ్య, పొన్నం అంజన్న, మేడగోను రవీందర్, కొండపర్తి లింగన్న, మునిగల సంపత్, ములుకుంట్ల శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఉగాది పర్వదిన వేడుకను ఘనంగా, గంభీరంగా నిర్వహించారు. ఈ వేడుకలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఉగాది పచ్చడిని పంపిణీ చేశారు. కార్యకర్తలకు, నాయకులకు శుభాకాంక్షలు అందించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు ఉన్నారు. గోదావరిఖని చౌరస్తాలోని వైట్ హౌస్లో కొత్త సంవత్సర ఉగాది పర్వదిన వేడుకను దీటి బాలరాజు ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పాల్గొని ఉగాది పచ్చడిని ప్రజలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రామగుండం కార్పొరేషన్ నగర మేయర్ బంగి అనిల్ కుమార్, నాయకులు పాతపల్లి ఎల్లయ్య, మహంకాళి స్వామి, కాల్వలింగ స్వామి, ముస్తఫా, గట్ల రమేష్, మారెల్లి రాజిరెడ్డి, చెరుకు బుచ్చిరెడ్డి, ఉల్లంగుల రమేష్, మోయిద్ సన్నీ, మద్దెల శ్రీనివాస్, సిరాజుద్దీన్, మహంకాళి అంజయ్య, సాగంటి శంకర్ తదితరులు ఉన్నారు.
Singareni RG1 general manager కార్యాలయంలో సింగరేణి ఉద్యోగులకు మరియు వారి కుటుంబ సభ్యులకు, అధికారులకు, సూపర్వైజర్లకు, యూనియన్ ప్రతినిధులకు, పుర ప్రజలకు Ramagundam area 1 general manager Chintala Srinivas Ugadi శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అందరికీ ఉగాది పచ్చడిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రత్యేకించి chairman and managing director N Balaram Ugadi శుభాకాంక్షల సందేశాన్ని అందరికీ చదివి వినిపించారు. అలాగే గనులు డిపార్ట్మెంట్లలో కూడా ప్రత్యేకంగా ఉగాది పచ్చడి పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా RG1 general manager మాట్లాడుతూ శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో బాసిల్లాలని, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలన్నారు. వసంత ఋతువులో వచ్చే ఉగాది పండుగ మార్పునకు సంకేతమని, మనము కూడా మార్పుకు అనుగుణంగా మన నడవడికను మార్చుకొని కొత్త ఒరవడితో సాగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు రామ్మోహన్, సిహెచ్ లక్ష్మీనారాయణ, రామ్మూర్తి, అంజనేయులు, నాగేశ్వరరావు, అంజనేయ ప్రసాద్, ధనలక్ష్మీబాయి, ప్రభాకర్, రాజం, శ్రీనివాస్, బాలసుబ్రహ్మణ్యం, అభిలాష్, బంగారు సారంగపాణి, జి హనుమంతరావు, వీరారెడ్డి తదితరులు ఉన్నారు. వేసవి కాలంలో మండు టెండల్లో ప్రజల దాహార్తిని తీర్చడం కోసం సేవా కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. ఆర్తి స్వచ్ఛంద సేవా సంఘం ఆధ్వర్యంలో సంఘ అధ్యక్షురాలు భీమనాతి విజయ చంద్రశేఖర్ సారథ్యంలో 8 ఇంక్లైన్ కాలనీ తెలంగాణ చౌరస్తాలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఈరోజు పలు స్వచ్ఛంద సేవా సంఘాల బాధ్యుల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్తి సేవా సంఘ సేవా నిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో సదాశివ ఫౌండేషన్ కార్యదర్శి చోడవరపు లింగమూర్తి, వైకే ఫౌండేషన్ అధ్యక్షుడు సురేష్, అనన్య సంఘ బాధ్యుడు ఆకుల నవీన్, పలు పక్షాల బాధ్యులు మేడి సదానందం, కుమార్ నాయక్, సురేందర్, మధుకర్, సుజాత, లలిత తదితరులు ఉన్నారు.
ప్రయాణికులకు, ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ సౌలభ్యం కోసం అని చెప్పి చలివేంద్రం ఏర్పాటు చేసినటువంటి ఆర్తి స్వచ్ఛంద సంస్థ బామావత్ విజయ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేస్తున్నందుకు ఆమెకు ప్రత్యేకంగా మా సదాశయ ఫౌండేషన్ తరఫున, ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం చేద్దాం అనుకుంటూనే ఉన్నాం, చేస్తున్నాము. కానీ ఇలాంటి కార్యక్రమం చేయడానికి, ఎందుకంటే మా లాంటి వాళ్ళ ముందుకు వస్తున్నాము. మాకు ఇది చేయడానికి పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే మాకు కొద్దిగా సహాయ సహకారం అందించాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ వేసవి కాలం దృష్ట్యా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. చాలా మంది చేస్తున్నారు. ఇక్కడ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం సహకరించి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదములు.
ఈ కార్యక్రమం చాలా గొప్పది, మహత్తరమైంది, ఘనమైంది. ఒక మాటలో చెప్పాలంటే స్వచ్ఛంద సేవా కార్యక్రమాలకు పుట్టినిల్లు అంటే గోదావరిఖని కార్మిక క్షేత్రం. ముఖ్యంగా నాకు తెలిసి 8 ఇంక్లైన్ కాలనీ నుండే ఈ యొక్క సేవా కార్యక్రమాలు ఆవిర్భవించినటువంటి చరిత్ర ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి
వైకే కానీ, సదాశయ కానీ, అనన్య కానీ, ఇట్లా చాలామందికి అన్నది. అన్నిట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే భీమనాథి విజయ చంద్రశేఖర్ వారు చాలా మా గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే ఇబ్బంది ఉంటుందో, ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ ప్రత్యక్షమయ్యేదే ఆర్తి స్వచ్ఛంద సేవా సంఘం వాస్తవానికి. ఎందుకంటే నేను బాగా గమనిస్తుంటా, కరోనా టైంలో వారు అందించినటువంటి సేవలు చాలా గొప్పగా, ఘనంగా ఉంటూ ఉన్నాయి. మరి అందులో భాగంగా సాంప్రదాయ సిద్ధంగా ఎప్పుడు మర్చిపోకుండా ప్రతి వేసవి కాలం ఎక్కడైతే బాటసారులు ఉంటారో, ఎక్కడైతే ప్రజలు ఉంటారో ఆ ప్రజలకు దాహార్తిని తీర్చడం కోసం, ఎందుకంటే వేసవికి పుట్టినిల్లు మన ప్రాంతం, ఈ ప్రాంతంలో తప్పకుండా దాహార్తిని తీర్చాలి. ఆ దాహార్తిని తీర్చేటువంటి బాధ్యతను తమ భుజస్కంధాల మీద ఆర్తి స్వచ్ఛంద సేవా సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ చౌరస్తాలో ఏర్పాటు చేసినటువంటి చలివేంద్రం నాకు తెలిసి ఈ ప్రాంతంలో ఈ వేసవి కాలంలో మొట్టమొదటి చలివేంద్రం ఇది. మరి ఈ చలివేంద్రం నిజంగా శుభసూచకం కావాలి, ప్రజలకు సేవలు అందాలి, అనేక మంది స్ఫూర్తిదాయక కార్యక్రమంగా అందరూ ముందుకు రావాలి, ముందుకు వచ్చి ఈ యొక్క చలివేంద్రాన్ని ఏర్పాటు చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క దాహార్తిని తీర్చాలి. మరి ఆర్తి స్వచ్ఛంద సేవా సంఘం ఇక్కడ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలకు ఒక దిక్సూచి కావాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మేము విజయ చంద్రశేఖర్ గారిని అభినందన తెలియజేస్తూ గట్టిగా
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.